Hi friends, welcome to my channel. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వలన నేను చెప్పే ప్రతి యూజ్ఫుల్ వీడియో మీ వరకు వస్తుంది. నోటిఫికేషన్ వలన మీరు ప్రతి వీడియోని విష్ణుమూర్తికి వారాలలో శనివారం అంటే ఎంత ఇష్టమో అలాగే తిథుల్లో కూడా Ekadashi తిథి అంటే చాలా ఇష్టం అండి.
చూడవచ్చు.
అలాగే ప్రతి ఒక్క ఏకాదశికి ఒక్కొక్క విశేషత అనేది ఉంటుంది. ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామిని ఏకాదశి అని అంటారు. శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని మనం ఎలా పండుగలాగా చేసుకుంటామో అలాగే కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి కూడా చాలా గొప్ప విశేషాలు ఉన్నాయండి. ఎందుకంటే ఆ Ekadashi తర్వాతే మనకి శ్రావణ మాసం ఆరంభం అనేది జరుగుతుంది. శ్రావణ మాసం అంటే అందరికీ తెలిసినదే, ఒక పండుగలాగా నెల రోజులు చేసుకుంటాము. అటువంటి శ్రావణ మాస ఆరంభం అనేది ఈ Ekadashi తర్వాతే వస్తుంది. తర్వాత కూడా ప్రత్యేకమైన పండుగలు, ప్రత్యేకమైన పూజలకు సంబంధించి అన్ని పండుగలు కూడా ఈ Ekadashi తర్వాతే వస్తాయి. ఈ సంవత్సరం జూలై నెల ఇర ముప్పై ఒకటవ తారీఖు బుధవారం నాడు ఈ Ekadashi అనేది వచ్చిందండి. ఏ రోజు పూజ చేసినా చేయకపోయినా మనం Ekadashi రోజున గనక లక్ష్మీ వెంకటేశ్వరులను పూజించినట్లయితే ఇంట్లో ఎటువంటి కష్టాలు, దరిద్రం, అనారోగ్యం వంటి సమస్యలు లేకుండా నిత్య సంతోషంగా ఉంటాము. కామినీ ఏకాదశి బుధవారం కలిసి రావటం అనేది అద్భుతమైన విషయం అండి. ఎందుకంటే ఆ రోజు విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు కావటం, తిథి కూడా కలిసి రావటం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజు ఈ పరిహారాలను గనక మనం చేసుకున్నట్లయితే ఇంట్లో అపారమైన ధనప్రాప్తి కలగటానికి అవకాశం ఉంటుంది. Ekadashi రోజున పిండి దీపారాధన అనేది అతి ముఖ్యమైనది. కావున ఆ రోజు పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే నైవేద్యం విషయానికి గనక వచ్చినట్లయితే మనం ఎక్కువ నైవేద్యాలు ఏమీ చేయలేకపోయినా పానకం, చిమ్మిలి ఉండలు పెడితే చాలా మంచిది. లక్ష్మీ అనుగ్రహం కోసం ఆవు పాలు నివేదన చేస్తే ఇంకా మంచిది. ఇలా ఎవరైతే లక్ష్మీ వెంకటేశ్వరులను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు అంటే నిత్య దీపారాధన చేయలేని వారు కూడా ఇటువంటి ప్రత్యేక దినాలలో గనక పూజ చేసినట్లయితే వారికి నిత్య దీపారాధన ఫలితం అనేది సంపూర్ణంగా ఉంటుంది. స్వామివారికి ఆ ముందు రోజే సంకల్పం చెప్పుకొని, అంటే దశమి రోజే మేము Ekadashi పూజ చేస్తామని సంకల్పం చెప్పుకొని ఆ రోజు తలస్నానం చేసి తర్వాతి రోజు అంటే Ekadashi రోజు తల మీద నీళ్లు పోసుకుంటే సరిపోతుంది, తల అంటుకోరాదు. ఆ రోజు నా స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలలో ఏడు ఒత్తులతో ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా చేసి దీపం గనక వెలిగించినట్లయితే చాలా మంచిదండి. స్వామివారు అలంకార ప్రియుడు కావున సుగంధభరితమైన పూలతో తులసిమాలలతో అలంకారం చేసి తులసితో అష్టోత్తర నామాలు, గోవిందనామాలు చదివి పూజ చేస్తే చాలా మంచిది. ఆ రోజు నిషిద్ధ ఆహారం అంటే ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తినకూడదు. ఉపవాసం చేయాలి అనుకునే వాళ్ళు ఆహారం తీసుకోకుండా ఉంటారు కాబట్టి ఉపవాసం చేయలేను అనుకునే వాళ్ళు ఇలా ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తినకుండా ఉన్నా సరిపోతుంది. ఆ రోజు దైవనామస్మరణలోనే ఉండాలి, కానీ ఎవరినీ దూషించరాదు. ఓం నమో వెంకటేశాయ నమః అనే నామాన్ని ప్రతి నిత్యం స్మరించుకుంటూ ఉంటే చాలా మంచిది. ఉపవాస దీక్షతో సంబంధం లేకుండా ఈ నామాన్ని గనక మనం నిత్యం జపించుకుంటూ ఉన్న సంపూర్ణమైన ఫలితం అనేది మనకు ఉంటుంది. తులసి కోట దగ్గర ఉదయం మరియు సాయంత్రం కూడా దీపారాధన అనేది చాలా ముఖ్యమండి. కామినీ ఏకాదశి రోజున మన ఇంట్లో ధన సంబంధమైన లేదా దైవ సంబంధమైన మొక్కలు, అంటే ధన సంబంధమైన అంటే మనం మనీ ప్లాంట్ లాంటివి పెంచుకుంటాం కదా, ఆ మొక్కలు, లేదా దైవ సంబంధమైన మొక్కలు అంటే మారేడు దళం లాంటి మొక్కలను మనం పెంచుకుంటూ ఉంటాం కదా, వాటికి పసుపు నీళ్లు పోసి నమస్కారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మన దగ్గర అన్నీ ఉన్నట్లే కదా. పూజ పూర్తయిన తర్వాత ఉదయం కానీ సాయంత్రం కానీ మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ విష్ణుమూర్తి దర్శనం అనేది చేసుకుంటే చాలా మంచిదండి. దేవాలయంలో కనుక రావి చెట్టు ఉన్నట్లయితే మూడు ప్రదక్షిణలు చేసి మన కోరిక అనేది చెప్పుకుంటే మళ్ళీ Ekadashi వచ్చేటప్పటికి తప్పకుండా నెరవేరుతుంది. ఆ కోరిక అనేది న్యాయమైనదిగా ఉంటే త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. స్వామివారికి పూజ చేసిన తర్వాత ఆ తులసి దళాలను మనం ఇంట్లో ధనం దాచుకునే ప్రదేశంలో కనుక పెట్టినట్లయితే ఆర్థిక సమస్యలు అనేవి దరి చేరవు, దారిద్ర బాధల నుండి దూరం అవుతాము. సంపూర్ణమైన పూజా ఫలితం రావాలి అంటే తప్పనిసరిగా ఆకు వక్కతో కూడిన తాంబూలం మరియు టెంకాయ కొట్టడం అనేది తప్పనిసరి. ఎవరికైనా విష్ణు సహస్రనామాలు కనుక చదువుకోవడం కనుక వస్తే తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలు ఒక్కసారైనా ఆ రోజు చదివితే అఖండమైన ధనప్రాప్తితో పాటు ఎంతో పుణ్యఫలం అండి. ఎందుకంటే విష్ణు సహస్రనామాలంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఎవరికైతే విష్ణు సహస్రనామాలు వస్తాయో వారు తప్పులు లేకుండా కనుక స్వామివారి ముందు చదివినట్లయితే చాలా మంచిది. అంతేకాదండి, స్వామివారికి ఎంతో ఇష్టమైన గోవిందనామాలు, విష్ణునామాలు ఏదైనా మనకి ఏది నోటికి వస్తే అవి జపించుకోవటం చాలా మంచిది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ Ekadashi పూజను ఆచరించి అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీనారాయణుని వేడుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాను. Thank you for watching.